Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఈ విధంగా మనం కలుసుకోవడానికి దేవుడిచ్చిన సదవకాశమునకే దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ ప్రత్యేక వందనాలు. మరి ఈ సమయంలో కొన్ని నిమిషాలు ప్రభు యొక్క వాక్యాన్ని మనము ధ్యానించేవారుగా ఉంటాము. రండి, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక నుంచి కొన్ని మాటలను చదువుకుందాము. 2వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం కొన్ని వచనాలు. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాలను రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. గమనించుదాం ప్రియులారా, దేవుని బిడ్డలైనటువంటి మనము ఎలా ఉండాలి అని ఇక్కడ మొదటి రాసినటువంటి పేతురు పత్రికలో మనకు తెలియబడుతూ వస్తుంది. ఒకప్పుడు మనము ఎలా ఉండేవారము, ఎలా ఉండినా పర్వాలేదు. ఒకప్పుడు మన జీవితము, మన బ్రతుకులు ఎలా ఉండినా పర్వాలేదు. కానీ దేవుని బిడ్డలని పిలువబడిన తర్వాత కొన్ని నిబంధనలు మనకు వర్తిస్తాయి. ఆ నిబంధనల్లో మనము ఎదిగేవారంగా ఉండాలి, వాటిని జరిగించేవారుగా ఉండాలి, వాటి కొరకే జీవించేవారుగా ఉండాలని దేవుని లేఖనము మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ అంటున్నాడు, ప్రభు దయాళుడని మీరు తెలుసుకుంటే, మనకి తెలుసు ప్రభు దయాళుడు గనక ఆయన దయ చూపించే దేవుడు, ఆయన కరుణమూర్తి, శాంతమూర్తి, ప్రేమ కలిగిన వాడు. ఇలాంటి దేవుడు గనుకనే ఆయన యొద్ద మనము విశ్వసించి ఆయన సన్నిధిలో మనము రక్షింపబడి ఉన్నాము. కనుక ప్రభు దయాళుడని మీరు తెలుసుకుంటే ఏమి చేయకూడదు, ఏమి చేయాలి? ప్రభు దయాళుడని మనము తెలుసుకునే యెడల ఇక్కడ అంటున్నాడు, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, సమస్తమైన వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని ఎలా ఉండాలంట? క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాలను రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. క్రొత్తగా జన్మించినటువంటి శిశువుల వలె చూడండి, చిన్న బిడ్డలు, అప్పుడే జన్మించినటువంటి బిడ్డలు, లేక 1, 2, 3 నెలలు, 5 నెలలు పిల్లలు ఉంటారు. చిన్న బిడ్డలు, వారికి ఏమీ తెలియదు. వారిలో ఒక స్వార్థం ఉండదు, అసూయ ఉండదు, దూషణ ఉండదు, ఏమీ ఉండదు. అందుకని చిన్న బిడ్డలు దేవునితో సమానమని మాట్లాడుతూ ఉంటారు. చక్కని చిరునవ్వుతో ఎవరిని చూసినా నవ్వుతారు వారు. అలాంటి శిశువును పోలినటువంటి బిడ్డల వలె మీరు క్రొత్తగా జన్మించిన, అప్పుడే జన్మించినటువంటి శిశువును పోలి మీరు క్రొత్తగా జన్మించిన వారుగా ఉండాలి.
అలా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి? అది మన వల్ల సాధ్యమవుతుందా? ఎందుకు అనగా మానవుడు హృదయం ఎప్పుడూ కూడా చెడిపోయినదిగానే ఉంటుంది. కనుక మనం అలా ఉండడము అసాధ్యము. అయితే రక్షణలో ఎదుగు నిమిత్తము వాక్యం అనేటువంటి పాలను మనము తీసుకుంటే, ఆ పాల వలన మనము వాక్యములో బలపడిన వారముగా ఉంటే ఈ దూషణ అనేటువంటిది, అసూయ అనేటువంటిది, వేషధారణ అనేటువంటి వ్యాధుల వలె మనకు పట్టి ఉన్నాయి. ఈ వ్యాధులను మనము పోగొట్టుకోవాలంటే చూడండి, శారీరకంగా మనము ఈ లోకంలో పాలు త్రాగితే ఆరోగ్యము, కొన్ని పోషక విలువలు ఉంటాయి, బలం వస్తుందని పిల్లలకి లేక మనము కూడా పాలు త్రాగుతూ ఉంటాము. కానీ ఈ వాక్యం అనే పాలను మనము త్రాగితే కనుక, లేక ఆ పాలను మనము అపేక్షిస్తే, వాటిని మనము స్వీకరిస్తే, వాక్యాన్ని మనము స్వీకరిస్తే ఏమవుతుంది? బలము తెచ్చుకుంటాము. ఆ బలము మనలో ఉన్నప్పుడు మనల్ని బలహీనపరిచేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాధులు ఏవనగా అసూయ, దుష్టత్వము, దూషణ, వేషధారణ, ఇవన్నీ కూడా మనము పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దేని ద్వారా? ఈ వాక్యం అనే పాలను మనము త్రాగుట ద్వారా, వాక్యంలో మనము బలపడుట ద్వారా, ఈ బలము పొందుట చేత మనలో ఉన్నటువంటి ఈ వ్యాధులు, బలహీనంగా ఉన్న వారికే వ్యాధులు త్వరగా సంక్రమిస్తూ ఉంటాయి, త్వరగా వస్తాయి. ఎందుకంటే వారిలో యాంటీబయాటిక్ సిస్టమ్ చాలా తక్కువగా ఉంటుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా తక్కువగా ఉంటుంది. కనుక బలహీనంగా ఎవరుంటారో వారికి వ్యాధులు సంభవిస్తూ ఉంటాయి. అలాగనే మనము ఆత్మీయంగా బలహీనంగా ఉంటే కనుక ఈ వ్యాధులన్నీ మనలో చోటు చేసుకుంటాయి. ఎప్పుడైతే మనము బలముగా ఉంటామో, దేనిలో? వాక్యం అనే పాలను మనము త్రాగి వాక్యములో బలపడిన వారముగా ఉంటే ఆ బలము ద్వారా ఈ అసూయ అనేటువంటిది, దూషణ అనేటువంటిది, వేషధారణ అనేటువంటిది, దుష్టత్వం అనేటువంటివి, ఈ వ్యాధులను మనము పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు దేవునిని నిజముగా మీరు ప్రభు దయాళుడని మీరు ఎరిగి ఉంటే గనక, మీరు దేవుని పిల్లలని పిలువబడి ఉంటే గనక వీటిని మీరు అవలంబించాలి. ఏవి అవి అనగా వాక్యం అనే పాలను, రక్షణలో ఎదుగు నిమిత్తము వాక్యం అనే పాలను మీరు అపేక్షించుడి. అప్పుడే పుట్టినట్టు కొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలి మనము ఉండాలని దేవుని వాక్యంలో స్పష్టంగా మనకి తెలియబడుతూ ఉంటుంది. కనుక ఎంతమంది బిడ్డలు ఈ దినాన అసూయతోనూ దూషణతోనూ వేషధారణతోనూ లేకుండా నిర్మలమైనటువంటి మనసుతో మనం ఉండగలుగుతున్నాం అనేది పరీక్ష, పరిశీలన చేసుకోవాల్సిన వారముగా ఉంటా ఉన్నాము. కానీ ప్రతి ఒక్కరిలో కూడా ఇవన్నీ సాధారణంగా ఉంటూనే ఉంటాయి. ఏ ఒక్కరు కూడా అంత నిర్మలమైనటువంటి మనసు కలిగిన వారు లేరు. అందుకనే హృదయం అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినది. ఆ వ్యాధిని పోగొట్టుకోవడానికి మరి ఏ ఏ డాక్టర్ దగ్గరికి వెళితే ఆ వ్యాధి పోతుంది? ఈ లోకంలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి వెళితే శారీరకంగా వచ్చినటువంటి రోగాలను కొన్ని మందుల ద్వారానో కొన్ని ఆపరేషన్స్ ద్వారానో పోగొట్టుకోవచ్చు. కానీ ఈ ఆత్మీయమైనటువంటి రోగాన్ని ఎవరి యొద్దకు వెళితే పోతుంది? అది ఈ వాక్యం యొద్దకు. వాక్యమే దేవుడై ఉన్నాడు. దేవుని యొద్దకు వస్తే, దేవుడు చెప్పినటువంటి మాటలను మనము అవలంబిస్తే, వాటిని మనము భుజిస్తే, వాటిని మనము ఆ వాక్యం అనే పాలను మనము త్రాగితే దాని ద్వారా బలమును పొందుకునే వారంగా ఉంటున్నాము. క్రొత్తగా జన్మించిన శిశువులోలే మనం ఉంటున్నాం. కనుక ఈ విషయాలను మనం జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యం అనే పాల యొద్దకు రావాలి. అప్పుడే మనము బలము పొందుకుంటాము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మనము వాక్యం అనే పాలను అపేక్షించాలి. రక్షణలో ఎదుగు నిమిత్తము నిర్మలమైన మనసు కలిగిన వారంగా జీవించినట్లుగా ఉన్నామా లేదని పరిశీలన చేసుకుని ఆ విధంగా జీవించటానికి మనము దేవుని వాక్యాన్ని అవలంబించాలని స్పష్టంగా మనము ఈ దినాన తెలుసుకుంటూ ఉన్నాము. అంతేకాదు, ఒకప్పుడు మనము ఎలా ఉన్నాము చూడండి. తీతు పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాటను చదువుకుందాము. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని. చూడండి, మునుపు ఎలా ఉన్నాము, ఇప్పుడు మునుపుకి ఇప్పుడుకి కూడా తేడా లేదు మనలో. ఎందుకంటే జస్ట్ మనం చెప్పుకునేది దేవుని బిడ్డలమని మాత్రమే, కానీ మన మాటలు, మన వేషధారణ, మన బ్రతుకులో ఏమాత్రము కూడా మార్పు లేనిదిగానే ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, మార్పు కావాలని కోరుకుంటా ఉంటున్నాడు. మారు మనసుతో కలిగినటువంటి రక్షణ కావాలని కోరుకుంటా ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మార్పు చెందకపోతే, ఎంతకాలం ఈ లోకంలో జీవించినా మనలో మార్పు లేకపోతే గనక నీవు దేవుని బిడ్డవు కాలేవు. కనుక ఇక్కడ అంటున్నాడు, మనము మునుపు ఎలా ఉన్నాము? అవివేకులమును, అవిధేయులను, మోసపోయిన వారము, నానా విధములైన దురాశల చేత భోగముల చేతను వాటికి దాసులమైపోయి ఉన్నామంట.
దుష్టత్వమును అసూయందు కాలము గడుపుచు, దుష్టత్వం అనేటువంటి అసూయందు కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకరు దూషించుకుంటూ బ్రతుకుతూ వచ్చినాం. ఇప్పుడు కూడా అంతే కదా, చాలామంది దేవుని బిడ్డలని చెప్పుకుంటే వారంటే వీరికి పడదు, వీరంటే వారికి పడదు, లేక ఆ విశ్వాసం అంటే ఈ విశ్వాసికి కాదు, ఈ చర్చి వారు ఆ చర్చికి వెళ్ళరు, ఆ చర్చి వారు ఈ చర్చికి వెళ్ళరు, ఆ సేవకులు ఈ సేవకులు అంటే పడదు. ఇలా ఒకరినొకరు దూషించుకుంటా ఉన్నారు, ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉన్నారు. దేని చేత? అసూయ చేత, దుష్టత్వము చేత. ఇవన్నీ కూడా దేవుని పిల్లలముగా మనకు తగినటువంటి లక్షణాలు. దేవుని పిల్లలకు తగినటువంటి లక్షణాలు ఏంటి అని అంటే వీటన్నిటినీ విడిచిపెట్టి వాక్యము యొద్దకు వచ్చి వాక్యమును విని మనము పవిత్రులుగా ఉండాలని ఆయన కోరుకుంటాం. ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులముగా ఉండాలి. ఆయన ఆ నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు అంటున్నాడు. కనుక మనము కూడా పాపులలో చేరక ప్రత్యేకముగా ఉంటూ దేవునిని రుచి చూచి ఎరిగిన వారముగా ఉండాలి. పూర్వము ఉన్నట్టుగా ఇప్పుడు దేవుని బిడ్డగా నీవు నూతనంగా మార్చబడిన తర్వాత నేను ఇంకా అదే స్థితిలో ఉంటాను అని అంటే నీ పాత బ్రతుకుకి ఇప్పటికి ఏమాత్రము వ్యత్యాసము కనపడదు. కనుక పూర్వం మనం ఇలా ఉన్నాము, కానీ ఇప్పుడైతే ఆయన దేవుడు నిజమైన దేవుడు, ఆయన దయాళుడని నీవు నేను తెలుసుకుని ఆయన యొద్దకు వచ్చి ఆయనను పూర్తిగా విశ్వసించి ఆయన రక్తంలో కడగబడినటువంటి మనమందరము కూడా వాటన్నిటినీ విడిచిపెట్టి క్రొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలి ఉండాలని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. అసూయ వలన చాలా అనర్థాలు మనకు ఉన్నాయి. అసూయ వలన చాలామంది చాలా నష్టపోతూ వచ్చారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా అసూయ చేతనే అప్పగిస్తూ వచ్చారు. మత్తయి సువార్తలో మాటను మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 18వ వచనంలో, మార్కు సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో ఆ మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. కనుక ఈ దినము మనము అసూయను విడిచిపెట్టాలి. చూడండి, గలతీ పత్రికలో మరి ఒక మాటను చెప్పి నేను ముగిస్తాను. గలతీ పత్రిక 5వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుతున్నాను. ఒకరినొకరు వివాదమునకు రేపకయు, ఒకరి యందొకరు అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము. ఎలా ఉండాలట? ఒకరినొకరు వివాదము రేపకుండా, ఒకరిపై ఒకరు అల్లర్లు గొడవలు రేపుకోకుండా, అతిశయపడకుండా ఉండాలంట. ఒకరినందు ఒకరు అసూయ పడక, వృధాగా అసూయ పడకుండా ఉండాలంట. ఇది ఆయన సమాధానకర్తగా ఉంటున్నాడు. ఆయన బిడ్డలైనటువంటి మనలో కూడా ఆయన సమాధానాన్ని ఉంచాడు. కనుక మనము అల్లర్లు రేపుకుంటూ అసూయపడుతూ ఒకరినొకరు కాలం గడుపుకోవడం కాదు, కానీ వృధాగా వాటన్నిటినీ విడిచిపెట్టి మొదట చదువుకున్నటువంటి మాట ప్రకారంగా క్రొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలి మనం జీవించువారుగా ఉండినట్లయితే దేవుని నామానికి మహిమ తెచ్చేటువంటి బిడ్డలంగా ఉంటాము. కనుక మనల్ని మనం పరిశీలన చేసుకుని ఇక నుంచైనా మన స్థితిని మార్చుకోవడానికి ఇష్టపడదాము, మన బ్రతుకులను మార్చుకోవడానికి ఇష్టపడదాము. దేవుడు అట్టి కృపను మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. చిన్ని క్లోజ్.